రెండు యొక్క భాజనీయత సూత్రాన్ని ఒకసారి చూడండి. రెండు యొక్క భాజనీయత సూత్రం అంటే ఏంటంటే చూడండి, రెండుతో భాగించబడాలంటే కండిషన్ ఏంటో చూడండి. ఒకట్ల స్థానంలోని అంకె, ఒకట్ల స్థానంలోని అంకె ఏం కావాలంటే ఒకట్ల స్థానంలోని అంకె సున్నా కానీ రెండు కానీ నాలుగు కానీ ఆరు కానీ ఎనిమిది కానీ ఈ ఐదు అంకెల్లో ఏదో ఒక అంకె ఉందనుకోండి. ఒకట్ల స్థానంలో ఒక సంఖ్య యొక్క ఒకట్ల స్థానంలో సున్నా కానీ రెండు కానీ నాలుగు కానీ ఆరు కానీ ఎనిమిది కానీ ఉంటే ఆ సంఖ్య రెండుతో భాగించబడుతుంది. ఒకట్ల స్థానంలో ఇవి ఐదు అంకెల్లో ఏ అంకె అయినా ఉండొచ్చు. ఇప్పుడు చూడండి, మూడు వందల డెబ్బై ఉంది. మూడు వందల డెబ్బై మూడు వందల డెబ్బై రెండుతో భాగించబడుతుందా లేదా తెలుసుకోవాలనుకోండి. వన్స్ ప్లేస్లో ఏముంది? జీరో ఉంది. వన్స్ ప్లేస్లో జీరో ఉంది కాబట్టి ఇది రెండుతో భాగించబడుతుంది. మూడు వందల డెబ్బై అనేది రెండుతో భాగించబడుతుంది. ఇక్కడ మనం రెండుతో భాగాహారం చేయలేదు, ఒకట్ల స్థానంలోని అంకెను చెక్ చేసాం, వన్స్ ప్లేస్లో ఉండే డిజిట్ చెక్ చేసాం. జీరో కానీ రెండు కానీ నాలుగు కానీ ఆరు కానీ ఎనిమిది కానీ ఉంటే ఆ సంఖ్య రెండుతో భాగించబడుతుంది. ఇక్కడ ఒకట్ల స్థానంలో జీరో ఉంది కాబట్టి రెండుతో భాగించబడుతుంది. నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు ఒకట్ల స్థానంలో ఆరు ఉంది. ఒకట్ల స్థానంలో ఆరు ఉన్న ఆ సంఖ్య రెండుతో భాగించబడుతుంది. ఒకట్ల స్థానంలోని అంకె ఈ ఐదుట్లో ఏ అంకె ఉన్నా అది రెండుతో భాగించబడుతుంది. ముప్పై ఏడు వేల నాలుగు వందల యాభై ఎనిమిది ఇది నాలుగుతో రెండుతో భాగించబడుతుందా లేదా చెక్ చేయాలంటే ఒకట్ల స్థానంలో ఎనిమిది ఉంది. ఒకట్ల స్థానంలో ఎనిమిది ఉంది కాబట్టి ఆ సంఖ్య రెండుతో భాగించబడుతుంది. నెక్స్ట్ ఇరవై ఐదు వేల మూడు వందల నలభై ఏడు ఇది రెండుతో భాగించబడుతుందా లేదా చెక్ చేసాం. ఒకట్ల స్థానంలో ఏడు ఉంది. ఒకట్ల స్థానంలో ఏడు ఉంటే ఆ సంఖ్య రెండుతో భాగించబడదు. చూడండి, అంటే రెండు యొక్క భాజనీయత సూత్రం డివిజిబిలిటీ బై టూ అంటే ఏంటంటే వన్స్ ప్లేస్లో లాస్ట్ డిజిట్ జీరో కానీ టూ కానీ ఫోర్ కానీ సిక్స్ కానీ ఎయిట్ కానీ ఉంటే, ఒకట్ల స్థానంలో సున్నా కానీ రెండు కానీ నాలుగు కానీ ఆరు కానీ ఎనిమిది కానీ ఉంటే ఆ సంఖ్య రెండుతో భాగించబడుతుంది. ఇక్కడ ఒకట్ల స్థానంలో సున్నా ఉంది కాబట్టి రెండుతో భాగించబడింది. ఒకట్ల స్థానంలో ఆరు ఉంది కాబట్టి రెండుతో భాగించబడింది. ఒకట్ల స్థానంలో ఎనిమిది ఉంది కాబట్టి రెండుతో భాగించబడింది. ఒకట్ల స్థానంలో ఏడు ఉంది కాబట్టి రెండుతో భాగించబడలేదు. అంటే దీన్ని బట్టి ఏం చెప్పొచ్చు, ఒకట్ల స్థానంలో ఈ అంకెలు ఉన్నాయనుకోండి, అవి సరి సంఖ్యలు అవుతాయి. ఇది సరి సంఖ్య, ఇది సరి సంఖ్య, ఇది సరి సంఖ్య, ఇవి ఈవెన్ నెంబర్స్, ఇది ఆడ్ నెంబర్. అంటే సరి సంఖ్యలన్నీ కూడా రెండుతో భాగించబడతాయి. రెండుతో భాగించబడాలంటే అది ఏం కావాలి? సరి సంఖ్యలు కావాలి. ఒక సరి ఒక సంఖ్య సరి సంఖ్య అయితే ఆ సంఖ్య రెండుతో భాగించబడుతుంది. సరి సంఖ్య అంటే ఒకట్ల స్థానంలో సున్నా కానీ రెండు కానీ నాలుగు కానీ ఆరు కానీ ఎనిమిది కానీ ఉండాలి. ఇంకా ఏం చెప్పొచ్చు అంటే చివరి అంకె ఒకట్ల స్థానంలోని అంకె రెండుతో భాగించబడితే సరిపోతుంది. చూడండి, రెండు సున్నాలు సున్నా, రెండు మూడులు ఆరు, రెండు నాలుగులు ఎనిమిది, రెండు మూడులు ఆరు, ఒకటి శేషంగా మిగిలింది. ఇక్కడ ఒకట్ల స్థానంలోని అంకెలు రెండుతో భాగించబడ్డాయి, ఇది రెండుతో భాగించబడలేదు. అంటే చివరి అంకె చివరి అంకె రెండుతో భాగించబడితే చివరి అంకె రెండుతో భాగించబడితే ఆ సంఖ్య మొత్తం రెండుతో భాగించబడుతుంది. చూడండి, ఈ మూడిట్లో ఏదైనా ఒకటే అర్థం. ఒక సంఖ్య రెండుతో భాగించబడాలంటే కండిషన్ ఏంటంటే ఒకట్ల స్థానంలోని అంకె సున్నా లేదా రెండు లేదా నాలుగు లేదా ఆరు లేదా ఎనిమిది కావాలి, లేదా ఆ సంఖ్య సరి సంఖ్య కావాలి, లేదా చివరి అంకె అంటే ఒకట్ల స్థానంలోని అంకె రెండుతో భాగించబడితే ఆ సంఖ్య రెండుతో భాగించబడుతుంది. మూడిటి అర్థం ఒకటే, ఏదైనా ఒకటే, మూడు ఒకటే, మూడు రకాలుగా చెప్పాను. కాబట్టి ఒకట్ల స్థానంలో సున్నా కానీ రెండు కానీ నాలుగు కానీ ఆరు కానీ ఎనిమిది కానీ ఉంటే ఈ ఐదు అంకెల్లో ఏ అంకె ఉన్నా అది రెండుతో భాగించబడుతుంది. అనగా సరి సంఖ్యలు అయితే రెండుతో భాగించబడితే, అనగా ఒకట్ల స్థానంలోని అంకె రెండుతో భాగించబడితే అంటే చివరి అంకె చివరి ఒక్క అంకె రెండుతో భాగించబడితే ఆ సంఖ్య మొత్తం రెండుతో భాగించబడుతుంది. చివరి ఒక్క అంకెను పరీక్షించాలి. రెండు సున్నాలు సున్నా, రెండు మూడు ఆరు, రెండు నాలుగులు ఎనిమిది. ఇది రెండుతో భాగించబడట్లేదు. చివరి అంకె రెండు మూడు ఆరు పోతే శేషం ఒకటి మిగులుతుంది. ఇది నిశేషంగా భాగించబడట్లేదు కాబట్టి ఈ సంఖ్య మొత్తం రెండుతో భాగించబడట్లేదు. ఇది రెండు యొక్క భాజనీయతా సూత్రం. నెక్స్ట్ చూడండి, నాలుగు యొక్క భాజనీయతా సూత్రము డివిజిబిలిటీ బై ఫోర్. నాలుగు యొక్క భాజనీయతా సూత్రము డివిజిబిలిటీ బై ఫోర్. ఇప్పుడు నాలుగు యొక్క భాజనీయతా సూత్రాన్ని ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. నాలుగు యొక్క భాజనీయతా సూత్రం ఏంటంటే చివరి రెండంకెల సంఖ్య చివరి రెండంకెల సంఖ్య నాలుగుతో భాగించబడాలి. చివరి రెండంకెల సంఖ్య నాలుగుతో భాగించబడితే ఆ సంఖ్య మొత్తం నాలుగుతో భాగించబడుతుంది. లాస్ట్ టూ డిజిట్ నెంబర్ ఫోర్తో డివిజిబుల్ కావాలి, అప్పుడు ఆ మొత్తం సంఖ్య నాలుగుతో భాగించబడుతుంది. చివరి రెండు అంకెల సంఖ్య. ఇప్పుడు నేను ఒక నెంబర్ తీసుకుంటున్నాను చూడండి, త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్, మూడు వేల నాలుగు వందల యాభై ఆరు తీసుకున్నాను. ఈ సంఖ్య నాలుగుతో భాగించబడుతుందా లేదా చెక్ చేస్తున్నాను. చూడండి, చివరి రెండు అంకెల సంఖ్య ఏమొచ్చింది? యాభై ఆరు. చివరి రెండు అంకెల సంఖ్య యాభై ఆరు. ఈ యాభై ఆరు నాలుగుతో భాగించబడుతుందా లేదా చెక్ చేశాను. చివరి రెండు అంకెల సంఖ్య యాభై ఆరు. యాభై ఆరు నాలుగుతో భాగించాను. నాలుగు ఒకట్లు, నాలుగు ఒకట్లు నాలుగు, నాలుగు నాలుగులు పదహారు, నాలుగు పద్నాలుగులు యాభై ఆరు. యాభై ఆరు అనే సంఖ్య నాలుగుతో భాగించబడింది కాబట్టి మొత్తం సంఖ్య కూడా నాలుగుతో భాగించబడుతుంది. చివరి రెండు అంకెల సంఖ్య నాలుగుతో భాగించబడితే ఆ సంఖ్య మొత్తం నాలుగుతో భాగించబడుతుంది. చివరి రెండు అంకెల సంఖ్య ఒక్కదాన్ని చెక్ చేశాను, నాలుగుతో భాగించబడింది. సో ఈ మొత్తం సంఖ్య నాలుగుతో భాగించబడింది. ఇంకా చూడండి, ఇరవై ఏడు వేల ఆరు వందల ఎనభై నాలుగు. ఈ సంఖ్య నాలుగుతో భాగించబడిందా లేదా చెక్ చేస్తున్నాను. చూడండి, చివరి రెండు అంకెల సంఖ్య ఏంటి? Eighty four. Eighty ఫోర్ని నాలుగుతో భాగిస్తున్నాను. చివరి రెండు అంకెల సంఖ్యను నాలుగుతో భాగించాను.
నాలుగు ఒకట్లు నాలుగు, నాలుగు రెండు ఎనిమిది, నాలుగు ఒకట్లు నాలుగు. ఎనభై నాలుగు అనేది నాలుగుతో నిశేషంగా భాగించబడింది కాబట్టి ఈ సంఖ్య కూడా నాలుగుతో నిశేషంగా భాగించబడింది. ఒక సంఖ్యలోని చివరి రెండు అంకెల సంఖ్య నాలుగుతో భాగించబడితే ఆ సంఖ్య నాలుగుతో భాగించబడుతుంది. ఇక్కడ ఎనభై నాలుగు నాలుగుతో భాగించబడింది కాబట్టి ఈ సంఖ్య మొత్తం నాలుగుతో భాగించబడింది. ఇంకా చూడండి, మూడు లక్షల ఇరవై నాలుగు వేల మూడు వందల నలభై ఆరు మూడు వందల నలభై ఆరు ఇది నాలుగుతో భాగించబడిందా లేదా చెక్ చేస్తున్నాను. చివరి రెండు అంకెల సంఖ్య ఫార్టీ సిక్స్. ఫార్టీ సిక్స్ని ఫోర్తో డివిజన్ చేయండి. నాలుగు ఒకట్లు నాలుగు, నాలుగు ఒకట్లు నాలుగు, రెండు శేషంగా మిగిలింది. నాలుగు ఒకట్లు నాలుగు, నాలుగు ఒకట్లు నాలుగు, ఆరులో నాలుగు పోతే రెండు శేషంగా మిగిలింది. ఇది భాగించబడలేదు కాబట్టి ఈ సంఖ్య మొత్తం కూడా నాలుగుతో భాగించబడదు. ఇది కూడా నాలుగుతో భాగించబడదు. కాబట్టి చూడండి, చివరి రెండు అంకెల సంఖ్య నాలుగుతో భాగించబడితే ఆ సంఖ్య మొత్తం నాలుగుతో భాగించబడుతుంది. ఒక సంఖ్యలోని చివరి రెండు అంకెల సంఖ్య నాలుగుతో భాగించబడితే ఆ సంఖ్య నాలుగుతో భాగించబడుతుంది. ఈ రెండు, ఈ సంఖ్య నాలుగుతో భాగించబడింది, ఈ సంఖ్య నాలుగుతో భాగించబడింది, ఈ సంఖ్య నాలుగుతో భాగించబడలేదు. ఇలానే దీని మీద మనకు బిట్స్ ఎలా ఇస్తారంటే చూడండి, four eight three five A ఇస్తారు. నలభై ఎనిమిది వేల మూడు వందల యాభై సంథింగ్ అనమాట. ఏ అనేది ఒక అంకె అనమాట. ఇది ఒక ఐదు అంకెల సంఖ్య. ఇది నాలుగుతో భాగించబడితే, నాలుగుతో భాగించబడాలంటే ఏ స్థానంలో ఉంచవలసిన అంకెలేవి అంటాడు. నలభై ఎనిమిది వేల మూడు నల నల నాలుగు ఎనిమిది మూడు ఐదు ఏ అనే ఐదు అంకెల సంఖ్య, ఫైవ్ డిజిట్ నెంబర్ నాలుగుతో నిశేషంగా భాగించబడితే ఏ స్థానంలో ఉంచవలసిన అంకెలేవి, ఏ ప్లేస్లో ఏ అంకెలు పెడితే నాలుగుతో నిశేషంగా భాగించబడతాయో కనుక్కోమన్నాడు. ఇప్పుడు చూడండి, చివరి రెండు అంకెల సంఖ్యను టెస్ట్ చేయాలి మనం. నాలుగు యొక్క భాజనీయతా సూత్రం ఏంటి? చివరి రెండు అంకెల సంఖ్య. చివరి రెండు అంకెల సంఖ్య ఏముంది? ఫైవ్ ఏ ఉంది, ఫైవ్ ఏ ఉంది. దీన్ని నాలుగుతో చెక్ చేస్తున్నాడు. నాలుగు ఒకట్లు నాలుగు, ఒకటి ఏ. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఏ ప్లేస్లో ఏం పెడితే కుదురుతుందో చూద్దాం. నాలుగుతో భాగించబడాలంటే నాలుగు మూళ్ళు పన్నెండు కావచ్చు. నాలుగు మూడు పన్నెండు అనుకోండి, ఏ ప్లేస్లో రెండు ఉండొచ్చు. నాలుగు మూడు పన్నెండు, ఒకటి రెండు, ఏ ప్లేస్లో రెండు ఉందనుకోండి, పన్నెండులో పన్నెండు పోతే సున్నా వస్తుంది. నాలుగు మూడులైనా ఉండాలి, అప్పుడు పన్నెండు. లేకపోతే నాలుగు నాలుగులు పదహారు, అప్పుడు ఏ ప్లేస్లో ఆరు అయినా ఉండాలి. చూడండి, ఇక్కడ ఏ ప్లేస్లో రెండు ఉందనుకోండి, నాలుగు ఒకట్లు నాలుగు, నాలుగు మూడు పన్నెండు, ఏ ప్లేస్లో రెండు ఉన్నా నాలుగుతో భాగించబడుతుంది. ఏ ప్లేస్లో ఆరు ఉందనుకోండి, అప్పుడు యాభై ఆరు అవుతుంది. చివరి రెండు అంకెల సంఖ్య యాభై ఆరు అంటే యాభై రెండు, చివరి రెండు అంకెల సంఖ్య యాభై రెండు నాలుగుతో భాగించబడింది. చివరి రెండు అంకెల సంఖ్య యాభై ఆరు నాలుగుతో నిశేషంగా భాగించబడింది. అంటే ఏ స్థానంలో ఉంచవలసిన అంకెలు రెండు కానీ ఆరు కానీ. రెండు ఉంటే పన్నెండు అయింది, నాలుగు మూడు పన్నెండు వచ్చింది. ఆరు ఉంది అనుకోండి, నాలుగు నాలుగులు పదహారు, పదహారులు పదహారు పోతే సున్నా, ఇక్కడ సున్నా రావాలి.
ఇక్కడ సున్నా రావాలంటే ఇక్కడ రెండు పెట్టుకున్నాం అనుకోండి, పన్నెండులో పన్నెండు పోతే సున్నా వస్తుంది. ఇక్కడ ఆరు పెట్టుకున్నాం అనుకో, పదహారులో పదహారు పోతే సున్నా వస్తుంది. కాబట్టి ఏ ప్లేస్లో రెండైనా ఉండాలి, ఆరైనా ఉండాలి. ఏ స్థానంలో ఉంచవలసిన అంకెలు వచ్చేసి రెండు కామా ఆరు. ఏ స్థానంలో ఉంచవలసిన కనిష్ట అంకె ఏది అడిగితే రెండు. ఏ స్థానంలో ఉంచవలసిన గరిష్ట అంకె ఏదంటే ఆరు. ఇక్కడ నాలుగు ఎనిమిది మూడు ఐదు ఏ అనే నాలుగు అంకెల సంఖ్య, ఐదు అంకెల సంఖ్య నాలుగుతో నిశేషంగా భాగించబడాలంటే ఏ స్థానంలో ఉంచవలసిన అంకెలేవి? పాసిబుల్ వాల్యూస్ ఆఫ్ ఏ అంటే two and six. Least possible value of A అంటే two. Highest possible value of A అంటే సిక్స్. అంటే సాధ్యమయ్యే అంకెలు ఏ స్థానంలో ఉంచవలసిన సాధ్యమయ్యే అంకెలు వచ్చేసి టూ కామా సిక్స్. ఏ స్థానంలో ఉంచవలసిన కనిష్ట అంకె ఏదంటే రెండు. ఏ స్థానంలో ఉంచవలసిన ఉంచవలసిన గరిష్ట అంకె ఏదంటే ఆరు. ఈ మోడల్లో కూడా నాలుగు యొక్క భాజనీయతా సూత్రాలు చూసుకోవచ్చు మనం. నాలుగు యొక్క భాజనీయతా సూత్రం ఏంటి? చివరి రెండు అంకెల సంఖ్య నాలుగుతో భాగించబడాలి. ఇంక ఇక్కడ ఏ కాకుండా ముందు ఉందనుకోండి, అప్పుడు కూడా ఒకటి చూడండి, three four five A two ఉంది. ఇది ఒక ఐదు అంకెల సంఖ్య ఇచ్చారు. ఇది నాలుగుతో భాగించబడాలంటే ఏ స్థానంలో ఉంచవలసిన కనిష్ట అంకె ఏది? ఈ ఏ ప్లేస్లో ఉంచవలసిన కనిష్ట అంకె ఏది, గరిష్ట అంకె ఏది కనుక్కోమంటాడు ఈ సంఖ్యను. ఇక్కడ ఏ ప్లేస్లో నేను జీరో పెట్టుకున్నాను, చివరి రెండు అంకెల సంఖ్య. నాలుగు యొక్క భాజనీయతా సూత్రం ఏంటి? చివరి రెండు అంకెల సంఖ్య నాలుగుతో భాగించబడితే ఆ సంఖ్య నాలుగుతో భాగించబడుతుంది. చివరి రెండు అంకెల సంఖ్య ఏ టూ ఉంది, ఏ టూ ఉంది. ఇది నాలుగుతో భాగించబడాలంటే ఏ స్థానంలో చిన్న అంకె ఏది అవకాశం ఉందంటే చిన్న జీరో పెట్టుకున్నాను నేను, అప్పుడు జీరో జీరో టూ అంటే ఏంటి? టూ వస్తుంది. టూ అనేది నాలుగుతో భాగించబడట్లేదు అంటే జీరో కాదు. ఏ ప్లేస్లో వన్ పెట్టండి, ఏ ప్లేస్లో వన్ పెడితే ట్వెల్వ్ అయింది, పన్నెండు అయింది, నాలుగు మూడు పన్నెండు సరిపోతుంది. కాబట్టి ఏ స్థానంలో ఉంచవలసిన కనిష్ట అంకె వచ్చేసి ఒకటి, కనిష్ట అంకె ఒకటి. చూడండి, ఈ ఐదు అంకెల సంఖ్య నాలుగుతో నిశేషంగా భాగించబడాలంటే ఏ ప్లేస్లో ఉంచవలసిన కనిష్ట అంకె వచ్చేసి ఒకటి. ఒకటి పెట్టుకున్నామనుకోండి పన్నెండు అయింది, నాలుగు మూడు పన్నెండు, చివరి రెండు అంకెల సంఖ్య నాలుగుతో భాగించబడుతుంది. కనిష్ట అంకె అంటే మనం ఏం చేయాలంటే ముందు సున్నాతో చెక్ చేయాలి. సున్నా కాకపోతే వన్, వన్ కాకపోతే టూ, టూ కాకపోతే త్రీ, ఇలా సున్నా నుంచి చెక్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు అది కాకుండా ఇది నాలుగుతో భాగించబడాలంటే ఏ స్థానంలో ఉంచవలసిన గరిష్ట అంకె ఏది అన్నాడు అనుకోండి, highest possible value of A అన్నాడు అనుకోండి, అప్పుడు నైన్ తీసుకున్నాను. ఏ ప్లేస్లో నైన్ తీసుకుంటే ఏమైంది? నైంటీ టూ అయింది. నైంటీ టూ అనేది నాలుగుతో నిశేషంగా భాగించబడిందా లేదో చెక్ చేద్దాం. నాలుగు రెండులు ఎనిమిది, నాలుగు మూడు పన్నెండు, నాలుగు రెండులు ఎనిమిది, నాలుగు మూడు పన్నెండు. కాబట్టి గరిష్ట అంకె వచ్చేసి తొమ్మిది.
చూడండి, ఏ స్థానంలో ఏ కనిష్ట అంకె ఒకటి పెట్టుకుంటే పన్నెండు అయింది, నాలుగు మూడు పన్నెండు, నిశేషంగా భాగించబడింది. ఏ స్థానంలో తొమ్మిది పెట్టుకున్నామనుకో తొంభై రెండు, నాలుగు రెండు ఎనిమిది, నాలుగు మూడు పన్నెండు, నాలుగు ఇరవై మూడు తొంభై రెండు, అప్పుడు కూడా నిశేషంగా భాగించబడింది. కాబట్టి ఏ స్థానంలో ఉంచవలసిన కనిష్ట అంకె ఒకటి, ఏ స్థానంలో ఉంచవలసిన గరిష్ట అంకె తొమ్మిది. Least possible value of A is one, highest possible value of A is nine. ఇక్కడ లీస్ట్ అడిగినప్పుడు ఏం చేయాలంటే ఏ సున్నా దగ్గర నుంచి సున్నా చూడాలి, సున్నా కుదరకపోతే ఒకటి, ఒకటి కాకపోతే రెండు, రెండు కాకపోతే మూడు, అలా చెక్ చేసుకోవాలి. హైయెస్ట్ పాసిబుల్ వాల్యూ కనుక్కోమన్నాడు అనుకో నైన్ చెక్ చేస్తాం, నైన్ కుదరకపోతే ఎయిట్, ఎయిట్ కాకపోతే సెవెన్, సెవెన్ కాకపోతే సిక్స్, ఇలా హైయెస్ట్ నుంచి మనం తీసుకుంటూ చెక్ చేస్తాం. ఇది నాలుగు యొక్క భాజనీయతా సూత్రం. మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే చివరి రెండు అంకెల సంఖ్య నాలుగుతో భాగించబడితే ఆ సంఖ్య నాలుగుతో భాగించబడుతుంది. If the ఓకేనా, ఏంటి last two digit number is divisible by four, ఆ నెంబర్ ఫోర్తో డివిజిబుల్ అవుతుంది. నెక్స్ట్ చూడండి, ఎనిమిది యొక్క భాజనీయతా సూత్రము డివిజిబిలిటీ బై ఎయిట్. ఎనిమిది యొక్క భాజనీయతా సూత్రము, ఒక సంఖ్య ఎనిమిదితో భాగించబడాలంటే రూల్ ఏంటి? ఎనిమిది యొక్క భాజనీయతా సూత్రం ఏంటంటే చివరి మూడంకెల సంఖ్య, చివరి మూడంకెల సంఖ్య ఎనిమిదితో భాగించబడితే ఆ సంఖ్య ఎనిమిదితో భాగించబడుతుంది. Last three digit number is divisible by eight, then the number is also divisible by eight. If the last three digit number is divisible by eight, then the number is also divisible by eight. ఒక సంఖ్యలోని చివరి మూడంకెల సంఖ్య ఎనిమిదితో భాగించబడితే ఆ సంఖ్య ఎనిమిదితో భాగించబడుతుంది. ఇప్పుడు సపోజ్ చూడండి, ఎనిమిదికి కొన్ని ఎగ్జాంపుల్ తీసుకుందాం. Four two five seven six ఉంది, నలభై రెండు వేల ఐదు వందల డెబ్బై ఆరు. ఇది ఎనిమిదితో భాగించబడుతుందా లేదా చెక్ చేయాలంటే మనం ఏం చేయాలి? చివరి మూడంకెల సంఖ్య ఎనిమిదితో భాగించబడిందా లేదా చెక్ చేయాలి. చివరి మూడంకెల సంఖ్య ఏంటి? ఐదు వందల డెబ్బై ఆరు. చివరి మూడంకెల సంఖ్య ఐదు వందల డెబ్బై ఆరు. ఐదు వందల డెబ్బై ఆరుని ఎనిమిదితో భాగించాను. ఎనిమిది ఒకట్లు ఎనిమిది ఏళ్ళు యాభై ఆరు, ఎనిమిది రెండు పదహారు. ఇది ఎనిమిదితో భాగించబడింది. అప్పుడు ఇది కూడా ఎనిమిదితో భాగించబడుతుంది. ఒక సంఖ్యలోని చివరి మూడంకెల సంఖ్య ఎనిమిదితో భాగించబడితే ఆ సంఖ్య మొత్తం ఎనిమిదితో భాగించబడుతుంది. లాస్ట్ త్రీ డిజిట్ నెంబర్ ఎయిట్తో డివిజిబుల్ అయితే ఆ నెంబర్ ఎయిట్తో డివిజిబుల్ అవుతుంది. నెక్స్ట్ చూడండి, three four five two four eight. ఇది ఎనిమిదితో భాగించబడుతుందా లేదో చెక్ చేద్దాం. సంఖ్యలోని చివరి మూడంకెల సంఖ్య ఎనిమిదితో భాగించబడితే ఆ సంఖ్య ఎనిమిదితో భాగించబడుతుంది. చివరి మూడంకెల సంఖ్య ఏంటి? టూ ఫార్టీ ఎయిట్. ఎనిమిదితో డివిజన్ చేస్తున్నాను.
ఎనిమిది ఒకట్లు ఎనిమిది, ఎనిమిది మూడు ఇరవై నాలుగు, ఎనిమిది ఒకట్లు ఎనిమిది. ఇది ఎనిమిదితో భాగించబడింది. అప్పుడు ఇది కూడా ఎనిమిదితో భాగించబడుతుంది. మూడు లక్షల నలభై ఐదు వేల రెండు వందల నలభై ఎనిమిది అనే సంఖ్య ఎనిమిదితో భాగించబడుతుంది. కారణం ఏంటి? చివరి మూడు అంకెల సంఖ్య ఎనిమిదితో భాగించబడింది కాబట్టి ఆ సంఖ్య మొత్తం ఎనిమిదితో భాగించబడింది. ఎనిమిది యొక్క డివిజిబిలిటీ రూల్ ఏంటి? చివరి మూడు అంకెల సంఖ్య ఎనిమిదితో భాగించబడితే ఆ సంఖ్య ఎనిమిదితో భాగించబడుతుంది. దీని మీద మనకి ఏంటంటే ఏ విధంగా అడగటానికి అవకాశం ఉంది అంటే ఒక సంఖ్య ఇస్తాడు, four five two seven A. ఇది ఒక ఐదు అంకెల సంఖ్య ఇస్తాడు. ఇది ఎనిమిదితో భాగించబడాలంటే ఏ స్థానంలో ఉంచవలసిన అంకె ఏది అంటాడు. ఎయిట్తో డివిజిబుల్ అయితే ఏ ప్లేస్లో ఏ ఏ వాల్యూని ఉంచాలో కనుక్కోమంటాడు. ఇప్పుడు చూడండి, ఎనిమిది యొక్క భాజనీయత సూత్రం ఏంటి? చివరి మూడు అంకెల సంఖ్య. చివరి మూడు అంకెల సంఖ్య ఏంటి? Two seven A. దీన్ని మనం ఎనిమిదితో చెక్ చేయాలి. ఎనిమిదితో చేస్తున్నా చూడండి, ఎనిమిదితో ఎనిమిది మూడు ఇరవై నాలుగు, ఎనిమిది మూడు ఇరవై నాలుగు పోతే ఇంకెంత మిగిలింది? నాలుగు. సారీ, ఎనిమిది మూడు ఇరవై నాలుగు పోతే ఇరవై నాలుగు తీసేసామనుకో మూడు, ఎనిమిది నాలుగులు ముప్పై రెండు. అంటే ఏ ప్లేస్లో ఎంత ఉండాలి? రెండు ఉండాలి. ఏ is equal రెండు పెట్టుకున్నాం అనుకోండి, ఏ ప్లేస్లో రెండు పెట్టుకుంటే చివరి మూడు అంకెల సంఖ్య రెండు వందల డెబ్బై రెండు అయింది. రెండు వందల డెబ్బై రెండు ఎనిమిదితో భాగిస్తే ఎనిమిది మూడు ఇరవై నాలుగు, ఇరవై నాలుగు పోతే మూడు రెండు ముప్పై రెండు, ఎనిమిది నాలుగులు ముప్పై రెండు. కాబట్టి ఏ స్థానంలో రెండు నుంచితే ఇది ఎనిమిదితో నిశేషంగా భాగించబడుతుంది. ఏ ప్లేస్లో ఎంత ఉంచాలంటే టూ. ఓకేనా? నాలుగు ఐదు రెండు ఏడు ఏ అనే ఐదు అంకెల సంఖ్య ఎనిమిదితో భాగించబడాలంటే ఏ స్థానంలో ఉంచవలసిన అంకె ఏది అంటే రెండు. ఇదే మోడల్లో ఏ అక్కడ కాకుండా వేరే చోట ఉందనుకోండి, three eight five four A, తర్వాత ఏదైనా పెట్టుకోవచ్చు, టూ పెట్టుకున్నాం అనుకోండి. ఇది ఎనిమిదితో భాగించబడాలంటే ఏ స్థానంలో ఉంచవలసిన కనిష్ట అంకె ఏది, ఏ స్థానంలో ఉంచవలసిన గరిష్ట అంకె ఏదో కనుక్కోమంటాడు. ఏ ప్లేస్లో ఉంచవలసిన లీస్ట్ వాల్యూ ఏంటి, ఏ ప్లేస్లో ఉంచవలసిన హైయెస్ట్ వాల్యూ ఏంటో కనుక్కోమన్నాడు. ఎనిమిది యొక్క భాజనీయత సూత్రం ఏంటి? చివరి మూడు అంకెల సంఖ్య ఎనిమిదితో భాగించబడితే ఆ సంఖ్య ఎనిమిదితో భాగించబడుతుంది. చివరి మూడు అంకెల సంఖ్య ఏమొచ్చింది? ఫోర్ ఏ టూ. ఇది ఎనిమిదితో భాగించబడితే ఆ సంఖ్య మొత్తం ఎనిమిదితో భాగించబడుతుంది. ఇప్పుడు ఏ స్థానంలో ఉంచవలసిన కనిష్ట అంకె least possible value of A కనుక్కోమన్నాడు, అలాగే highest possible value of A కనుక్కోమన్నాడు. ఏ ప్లేస్లో లీస్ట్ అడిగాడు కాబట్టి ఏం పెట్టుకుందాం? సున్నా పెట్టుకున్నాను. నాలుగు వందల రెండు, సున్నా పెట్టుకుంటే నాలుగు వందల రెండు. నాలుగు వందల రెండు అనేది ఎనిమిదితో భాగించబడదు. చూడండి, ఎనిమిది ఐదులు నలభై, ఎనిమిది సున్నాలు సున్నా, రెండు మిగులుతుంది. నాలుగు వందల రెండు అనేది ఎనిమిదితో భాగించబడట్లేదు. సున్నా కాదు కాబట్టి ఏం పెట్టుకున్నాను? ఏ ప్లేస్లో ఒకటి పెట్టుకున్నాను. నాలుగు వందల పన్నెండు ఎనిమిదితో చూడండి, ఎనిమిది ఐదులు నలభై, ఎనిమిది ఐదులు నలభై, నలభై పోతే ఒకటి రెండు పన్నెండు, ఎనిమిది ఒకట్లు ఎనిమిది, నాలుగు శేషంగా మిగిలింది. నాలుగు వందల పన్నెండు కూడా భాగించబడట్లేదు. రెండు పెట్టుకోండి ఏ ప్లస్లో, ఏ ప్లస్లో రెండు పెట్టుకోండి నాలుగు వందల ఇరవై రెండు, ఎనిమిదితో చూడండి ఎనిమిది ఐదులు నలభై, ఎనిమిది రెండు పదహారు, ఎనిమిదితో భాగించబడట్లేదు. రెండు కూడా కుదరదు కాబట్టి మూడు పెట్టుకోండి. మూడు పెట్టుకున్నామని ఏ ప్లస్లో నాలుగు వందల ముప్పై రెండు ఎనిమిదితో. సున్నా పెట్టుకున్నాను, ఏ ప్లేస్లో జీరో పెట్టుకున్నాను పాసిబుల్ కాలేదు, వన్ పెట్టుకున్నాను పాసిబుల్ కాలేదు, టూ పెట్టుకున్నాను పాసిబుల్ కాలేదు, త్రీ పెట్టుకున్నాను. ఏ ప్లేస్లో త్రీ పెడితే నాలుగు వందల ముప్పై రెండు, ఎనిమిదితో చూడండి ఎనిమిది ఐదులు నలభై, ఎనిమిది నాలుగులు ముప్పై రెండు, నాలుగు వందల ముప్పై రెండు అనేది.